గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్‌పై దాడికి యత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నేతలు డిమాండ్ చేశారు. గురువారం ఆర్టీసీ కాలనీలో ఓ ప్రైవేటు కార్యక్రమానికి వెళ్లిన ఎమ్మెల్యే నసీర్పై టీడీపీలోని మరో వర్గం దాడికి యత్నించింది. ఈ ఘటనపై గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడిన వారిలో రౌడీషీటర్లు సైతం ఉన్నారని తెలిపారు.
పిల్లలకి ప్రైజులు ఇవ్వటానికి ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేశాను. ముందుగానే ఇన్వైట్ చేశాను, వచ్చారు. వచ్చి సగం ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేశారు. వచ్చి అయిపోగానే అసలు నెట్టేసి ప్రోగ్రాంలు కూడా నెట్టేసేసి నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడి, నీకెంత ధైర్యం నువ్వు ఇలా ప్రోగ్రాం పెట్టడానికి అని చెప్పేసి, నేను స్వచ్ఛంద సంస్థగా నేను ప్రోగ్రాం పెట్టుకున్నాను, దానికి ఆయన అధికారం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎలా పడితే అలా నెట్టేసి నన్ను ఎట్లా పడితే అట్లా మాట్లాడాడండి. అసలు ఆ మాటలు నేనైతే వినలేను కూడా వినలేను అనమాట. అంత అసభ్యంగా మాట్లాడాడు. అసలు అవి మా నోటి నుంచి కూడా ఉచ్చరించలేని విధంగా మాట్లాడాడు అనమాట. అసలు ఇదే కాదండి, ఇంకా ప్రతి దానికి కూడా ఏ ప్రోగ్రాం నేను ఏదైనా చిన్న చిన్న చేస్తున్నా కానీ ఇలాగే చేస్తూ ఉంటాడు.